హాయ్ అండి. మన దేశంలో పురుషాధిక్యత ఎక్కువగానే ఉంటుంది, అన్ని చోట్ల ఎక్కువగానే ఉంటుంది. మేల్ డామినేషనే ప్రతి చోట ఉంటుంది. కానీ ఏంటంటే మన దేశంలో ఏంటంటే ఒక రకమైన రోగిష్టి మారి, ఒక దిక్కుమాలిన, ఒక సిగ్గుమాలిన పురుషాధిక్యత అనమాట. మామూలుగా కాదు, మామూలుగా కాదు. ఎట్లాగో అంటే మామూలుగా భార్యలు ఇళ్లల్లో ఉంటారు, ఇల్లు వాకిళ్ళు చూసుకుంటూ పిల్లల్ని అందరినీ పెద్ద చిన్న అందరినీ చూసుకుంటూ ఉంటారు, అత్తమామలను అన్న తల్లిదండ్రులను చూసుకుంటూ ఉంటారు. సరే, ఆయన మగ ఆయనేమో బయటకు వెళ్ళి పనులు చేసుకుంటూ వస్తాడు. మగవాడికి ఏంటంటే డబ్బులు సంపాదిస్తున్నాడు, వర్క్ చేసి డబ్బులు కష్టపడి పనిచేస్తున్నాడు, డబ్బులు సంపాదిస్తున్నాడు అనే ఒక ధీమా, ఒక అహంకారం, ఒక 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 అధికారంతో ఏంటంటే ఆయన విపరీతమైన దాష్టీకాలు చేస్తూ ఉంటాడు ఇంట్లో. చాలామంది, కొంతమంది చాలా మంచిగా ఉంటారు, కానీ మంచిగా ఉన్న వాళ్ళ గురించి నేను మాట్లాడటం లేదు. అయితేనండి ఇట్లాంటి నాకు తెలిసిన రెండు విషయాలు మాత్రం నేను చెబుతాను. ఇలాంటి మేల్ డామినేషన్ ప్రపంచంలో మన దేశంలో ఇట్లాంటి వాళ్ళు ఎంత క్రూరులుగా ఉంటారు, నరరూప రాక్షసులుగా ఉంటారు అనేది. ఇట్లాంటి వాళ్ళే కాదు, మామూలుగా మన సమాజంలో కూడా చాలామందిని చూస్తూ ఉంటాం. బస్ స్టాండ్లలో చూస్తూ ఉంటాము, ఎక్కడెక్కడ రైల్వే స్టేషన్లో చూస్తూ ఉంటాము. బట్టలు కూడా సరిగా వేసుకోకుండా, బట్టలు చింపి చింపి బట్టలు వేసి, చింకిరి చింకిరి బట్టలు వేసుకుని ఎప్పుడో నెలల క్రితం స్నానం చేసిన ఆడవాళ్ళని చూస్తూ ఉంటాము. మొత్తము ఈ నగ్నంగా మొత్తం జాకెట్లు ఏమీ లేకుండా ఒళ్ళు నగ్నంగా తిరుగుతూ ఉండే శుష్కించిపోయిన ఒంటితో తిరుగుతూ చూస్తూ ఉంటాం. కానీ ఏంటంటే వాళ్ళు నిజానికి కొంతమంది కడుపుతో ఉన్న ఆడవాళ్ళని కూడా చూస్తూ ఉంటాం. ఎందుకు చూస్తూ ఉంటామంటే పురుషులు ఉన్న చండాలపు వాళ్ళు, నికృష్టులు, వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళకు ఉన్న కామవాంఛని ఆ పిచ్చి వాళ్ళ దగ్గర వాళ్ళతో తీర్చుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఏమీ తెలియదు. అంటే ఏంటంటే వాళ్ళకేదో తినిపించో తాగిపించో వాళ్ళ అంటే ఏంటంటే వీళ్ళకి ఒక ఆడతనమే కావాలి, అది ఎట్లా ఉన్నది ఏంటి అనేది వాళ్ళకి అవసరం లేదు. అంటే ఏంటంటే వాళ్ళు కూడాను ఏ బెగ్గర్లు లాంటి వాళ్ళు, లేకపోతే లారీ క్లీనర్లో, డ్రైవర్లో, ఇంకొకటో ఇంకొకటో అట్లాంటి వాళ్ళే అనమాట. అయితేనండి అట్లాగూ మన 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 దేశంలో, మన సమాజంలో ఈ పురుషులు ఎంత నికృష్టులంటే ఆడదాన్ని పిచ్చివాళ్ళని చేస్తారు, పిచ్చివాళ్ళగా తిరుగుతున్న ఆడవాళ్ళని తల్లులు చేస్తారు. నాకు తెలిసిన ఒక కుటుంబం ఉండేదండి. నా చిన్నప్పుడు మేము పల్లెటూరులో ఉన్నప్పుడు ఒక పిచ్చావిడ ఉండేది. ఆ పిచ్చావిడ నాకు ఎప్పుడు భయం అనేది ఎప్పుడూ ఉండదండి, చిన్నప్పటి నుంచి కూడాను భయం అనేది లేదు నాకు. కానీ ఆ పిచ్చావిడిని చూసినప్పుడు మాత్రం జడుసుకుంటూ ఉండేదాన్ని. ఆవిడ మొత్తం గింగరాల ఇల్లు, జుట్టు ఉండేది, బాగా డర్టీగా ఉండేది.
పుట్టటానికి ఉండటానికి ఒక మా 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 కులానికి చెందింది నేను. కానీ ఏంటంటేనండి, ఆవిడ పిచ్చిదంటూ ఉండేవాళ్ళు. ఆవిడలో ఆవిడ ఆవిడ తిట్టుకుంటూ ఉండేది, గొణుక్కుంటూ ఉండేది అందరినీ ఏదో ఇప్పుడు కూడాను. ఎందుకంటే ఆ పిల్లాడు వాళ్ళ ఒక అబ్బాయి కూడా నా క్లాస్మేటే అనమాట ఆ రోజుల్లో, చిన్నప్పుడు చదువుకునే రోజుల్లో. అయితేనండి ఆవిడ ఎప్పుడు కూడాను బిజీగా అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉండేది. ఒక్కొక్కసారి అందరూ ఇళ్లల్లోకి జొరబడిపోతుంది. జొరబడిపోయి ఏదో కావాల్సినవి అడగకుండా తీసేసుకుంటుంది, తింటూ ఉంటుంది. సరే, దానికి ఎవరు బాధపడేవాళ్ళు కాదు. లేకపోతే కొంతమంది పిల్లల్నేమో కొడుతుందనమాట, తలుపులు వేసేసి చచ్చేట్టు కొడుతుంది. అట్లాగే మా చెల్లెల్ని కూడా చిన్నప్పుడు మా చెల్లెలు బాగా సన్నగా ఉండేదనమాట. సన్నగా ఉన్నప్పుడు పాడుముండా, పాపిష్టిముండా, చండాలముండా, నువ్వు ఎప్పటికీ లావవే, నువ్వు లావవటం లేదే, లావవటం లేదే అని దాన్ని చచ్చేటట్టు కొట్టింది. అది కీరు బేరు క్యారు బేరు అనుకుంటూ అయ్యో అమ్మో అమ్మో అయ్యో అని తలుపులు తీసినప్పుడు తలుపు దొడ్డి దోవలో నుంచి మా నాన్న మా అన్నయ్య ఎవరో వెళ్ళి దాన్ని రక్షించాడు. అట్లాంటి ఎందుకంటే అంటే ఆ పిచ్చిది అనబడే ఆవిడకి ఈ పిల్ల చాలా కాలంగా సన్నగా ఉన్నది అనేది ఒక సెన్స్లోకి ఉన్నదనమాట. ఆవిడకి ఆవిడ సెన్సెస్లో ఈ ఒక ఆలోచన ఉన్నది. అంటే ఏంటంటే ఆవిడ కంప్లీట్గా పిచ్చిది కాదు. ఇంకొకటి ఏంటంటే అట్లా పిచ్చిది అనేది ఎందుకు వస్తుంది, పిచ్చివాళ్ళు ఎందుకు అవుతారంటే భర్తే కారణం అంటాను నేను. భర్త ఈ బిగినింగ్ డేస్లో ఏంటంటే ఆవిడని చక్కగా ఒక ప్రేమగాను ఒక లాలిస్తూ కొంచెం ఇదిగా చేసుకుంటూ బుజ్జగించి ఆవిడ సమస్య ఏంటో తెలుసుకుని ఆవిడ అసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నది, ఎందుకు ఇట్లా మానసికంగా ఇలా వేదన అనుభవిస్తున్నది అని తెలుసుకోవాలి. కానీ ఏంటంటే ఈ దౌర్భాగ్యులు నేను చెప్పినట్టుగాను ఆ పిచ్చి వాళ్ళని రేప్ చేస్తూ ఉంటారు. ఆ పిచ్చి వాళ్ళని చేసి అట్లాగూ ఈ వీడిని ఒక పిచ్చిదానిగా ముద్ర వేసేసారనమాట. ఈ పిచ్చిదానిగా ముద్ర వేసిన తర్వాత ఊరి మీద వదిలేసేసారు. ఆ ఊరి మీద వదిలేసినప్పుడు ఏంటంటే ఎవరిని కొడుతుందో తెలీదు, ఎవరిని తిడుతుందో తెలీదు, ఆ పిచ్చి ఆవిడ ఎవరిని ఏమంటుందో తెలియదు అనమాట. అట్లాగూ అనేక రకాల, ఎందుకు అంటే కారణం ఏంటంటే ఆ భర్తకి ఈవిడ ఆలనా పాలనా చూసే వ్యవధి లేదు. మరి ఏం ఉద్యోగం చేసేవాడో మరి నాకైతే తెలియదు కానివ్వండి, మరి ఆవిడ మీదే నాకు నా దృష్టి ఎక్కువగా ఉండేది. చిన్నపిల్లని కదా, అందుకని ఏంటంటే ఆ భర్త నేను ఎప్పుడు చూడలేదు, కానీ వాళ్ళ అబ్బాయి నాకు బాగా తెలుసు కాబట్టి ఆ అబ్బాయి వాళ్ళ తల్లి అని మాత్రము నాకు తెలుసు అంతవరకు. ఇంకోటి ఏంటంటే మేము ట్యూషన్ దగ్గర వాళ్ళ ఇంటి దగ్గర ట్యూషన్ చెప్పించుకుంటుంటే ఆవిడ అక్కడక్కడ అక్కడక్కడ తిరుగుతూ టచ్చాడుతూ ఉంటే నాకు గుండెల్లో రైళ్లు పరిగెత్తుతూ ఉండేవారు అనమాట. అమ్మో ఎక్కడ వస్తుందో అని. ఒక రోజున అట్లాగే నేను మా ఇంటి ముందు నుంచి అట్లా ఒంటరిగా మధ్యాహ్నం 1 గంట 2 గంటలకో, అంటే నిర్మానుష్యంగా ఉంటుందండి మా ఇంటి దగ్గర మా రోడ్లు ఆ రోజుల్లో మధ్యాహ్నం పూట, అందులో సమ్మర్లో నేను ఎందుకో వెళ్తున్నాను. నేనంటేనే ఊరికేనో ఓ గాలి తిరుగుడు తిరుగుతూ ఉండేదాన్ని. అటు పక్కన హరిజనవాడకి వెళ్ళిపోతూ ఉండేదాన్ని, ఇటు పక్క యాదవపాలెంకి వెళ్ళిపోతూ ఉండేదాన్ని, అక్కడ కుమ్మరిపాలెంకి వెళ్ళిపోతూ ఉండేదాన్ని, ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉండేదాన్ని. వాళ్ళు వీళ్ళు అమ్మో నేను ఏదో ఫలానా కులం నుంచి వచ్చాను, వాళ్ళతో మాట్లాడకూడదు, వీళ్ళతో మాట్లాడకూడదు, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళకూడదు అని అట్లా ఏం ఉండేది కాదు. అయితేనండి అట్లా వెళ్తుంటే ఆ హరిజనవాడకి వెళ్ళబోతున్నా అంటే నా ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారనమాట అక్కడ, నిర్మల అని ఇంకొక అమ్మాయిలు ఎవరెవరో. అయితే అక్కడికి వెళ్తుంటే సడన్గా మామూలుగా మన ధోరణిలో మనం వెళ్తూ ఉంటాం. గబుక్కుని ఇట్లా చూసేసరికి ఆవిడ ఎదురుగుండా కనిపించింది. ఎదురుగుండా చూసేసి పాపిష్ముండ తిడుతూ ఉంటుందన్నమాట. ఆవిడ ఎందుకు తిడుతుందో, ఎవరిని తిడుతుందో, చిచ్చి చి పప్ప నీ మొహం నాకు చూపించకు పాపిష్ముండా పాపిష్ముండా అని ఏదేదో ఎవరినో తిడుతా, ఒరే దరిద్రుడా అని ఏదేదో తిడుతూ ఉంటుంది. కానీ ఇంత దాకా రావటానికి నేను చాలా గజగజ గజగజ అనిపోయి అసలు బోర్ బోరుమని విలపించుకుంటూ పరుగో పరుగు చేసి ఇంటికి వెళ్ళిపోయాను అనమాట, ఇంట్లోకి వెళ్ళిపోయాను అనమాట. ఆవిడ పాపం నన్ను ఏం చేయలేదు. కానీ ఏంటంటే నాకంత భయం. ఎందుకు చెబుతున్నానంటే ఆవిడ భయంకరమైన రూపంలో ఉండేది. కనీసం స్నానం చేయించాలి ఆవిడకి, ఏదన్నా ఆవిడకి ఆలనా పాలనా చూపించాలని భర్త చేయాలి ఇవన్నీ కూడా. ఎంత జాయింట్ ఫ్యామిలీలో ఉన్నా, ఎంత అత్తగారు మామగారు పెద్ద ఇంట్లో ఉన్నా కానీ భర్తే చేయించాలి, లేకపోతే భర్త చేయించకపోతే ఏర్పాటు చేయాలి దానికి. అంతేగాని మరి భర్త మరి పిచ్చిదని వదిలేశాడా, పని కంటూనే ఉన్నాడు, పిల్లల్ని కంటూనే ఉన్నాడు. ఎంత సిగ్గుమాలినతనం అండి, ఎంత ఎంత మరి అసలు ఇదెంత డైవర్సిటీ అండి. ఇది ఒక పక్కన పిచ్చిది పిచ్చిది అంటున్నారు, ఆ పిచ్చిదానికి వైద్యం చేయించరు. వైద్యం అంటే మన దిక్కుమాలిన మన దేశంలో వైద్యాలు కూడా పిచ్చి ఆసుపత్రులు కూడా ఏమి ఉండవండి. ప్రతి జిల్లాకి ప్రతి చోట ఇట్లాంటి మంచి మంచి ఆసుపత్రులు ఉండాలి, మెంటల్ హాస్పిటల్ ఇవన్నీ కూడా చక్కగా ఏమి ఉండవు, ఏమీ ఉండవు అనమాట. ఎవడన్నా ఆ హాస్పిటల్స్ కట్టడానికి వస్తే వాడి మీద రాళ్ళు వేసి కొడతారనమాట. వాడు పిచ్చివాడు, వాడికి డబ్బు బాగా, వాడు డబ్బు దొబ్బాడు, అక్కడ అక్కడ తీసుకున్నాడు, నొక్కాడు, అక్కడ నొక్కాడు అని చెప్పేసి నానా యాగీ చేస్తారు. కానీ వాళ్ళు ఏంటో ఏదో చెప్పినట్టుగా అమ్మ పెట్టను పెట్టదు, అడుక్కు తిన్ను తిన్నది అన్నట్టు. నేను ఎందుకు చెబుతున్నానంటే ఇది ఇక్కడ ఒక ప్లీజ్ నోట్ my point అనమాట. ఈ పిచ్చిది పిచ్చిది అంటూ ఉంటారు, పోనీ వదిలేస్తారంటే కాదు, వీడి కామవాంఛలు తీర్చుకోవటానికి అది భార్య అయినా లేకపోతే అది ఎవరితో బస్ స్టాండ్లో తిరిగేదైనా ఏదైనా మగాడు అనేవాడు ఈ నికృష్టుడు, ఈ దుర్మార్గుడు, ఈ దరిద్రుడు, వీడికి కామవాంఛలు తీర్చటానికి అది పిచ్చిదా లేకపోతే హెల్దీగా ఉందా లేదా ఏది లేదు, వాడికి ఒక ఆడతనం కావాలంతే. అట్లాగూ ఆ మనిషిని ఆ రకంగా నేను చూసేదాన్ని. తర్వాత ఇంకొక మనిషి కూడా ఒక ఆవిడ కూడా ఉండేదండి. అయితే ఆవిడ కూడా ఏం చేసింది, ఆవిడ భర్త ఆర్ఎస్ఎస్లో తిరుగుతూ ఉండేవాడు. ఎప్పుడు రోడ్ల మీద తిరుగుతూనే ఉండేవాడు. మొత్తం అసలు ఇంట్లో ఎప్పుడు ఉండేవాడు కాదు, ఊర్లు తిరుగుతూ ఉండేవాడు అనమాట. ఆ పిల్లల్ని పెళ్ళాన్ని, మరి పెళ్ళాం పిచ్చిదాని హిస్టీరియా ఏదో వచ్చింది, ఏదో కాన్పులో. ఆ హిస్టీరియాని మరి ట్రీట్మెంట్ ఇప్పించలేదు ఈ మహానుభావుడు. ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ అని ఆ పిచ్చిలో పడి తిరుగుతూ ఉండేవాడు. అక్కడ గోల్వాల్కర్ అని, వీడని, వాళ్ళని, వీళ్ళని, నానా నానా పిచ్చి వాగుడంతా వాగుతూ ఊర్లన్నీ తిరుగుతూ ఉండేవాడు అనమాట ఈ మహానుభావుడు. కానీ పిల్లలు 5-6 పిల్లలు ఉన్నారు మరి. కానీ ఆ పిచ్చిది పిచ్చిది పిచ్చిదని ముద్రేసేసేసారు ఆవిడని పట్టుకుని. చక్కటి మంచి పిల్లలు. ఆ పిల్లలు ఏంటంటే తండ్రి ఆలన పాలన లేకుండా, తండ్రి ఆలన లేకుండా, తండ్రి పాలన లేకుండా, తల్లి ఆలన లేకుండా అట్లాగ పిల్లలందరూ కూడాను కొంతమంది క్రిమినల్స్ అయిపోయారు, కొంతమంది దొంగలు అయిపోయారు, కొంతమంది వాళ్ళు సరిగా సెటిల్ అవ్వలేదండి. ఒకళ్ళు ఇద్దరు ఎవరన్నా సెటిల్ అయ్యారేమో కానీ ఏదో వాళ్ళ బుద్ధి, వాళ్ళ కర్మ ప్రకారం, వాళ్ళు చేసుకున్న పుణ్యం ప్రకారం అయ్యారు. కానీ తల్లిదండ్రులు నేర్పించడం మూలంగా, తల్లిదండ్రుల మూలంగా వాళ్ళు బాగుపడలేదండి. ఆ ఇద్దరు ఆడపిల్లలు శుభ్రంగా ఉన్నారు. ఈ ఆర్ఎస్ఎస్ వాడు ఏం చేసేవాడు, ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉండేవాడు. పిచ్చి పిచ్చి పిచ్చిది పిచ్చిది అయిపోయింది పిచ్చిది అయిపోయిందని ప్రాపగాండా చేశారు ఆ రోజుల్లో బాగాను. నా చిన్నప్పుడే అనమాట, నాకు తెలిసిన ఆవిడే. ఎవరు అనేది నేను మీ ఎవరు ఎవరని గుచ్చి గుచ్చి అడిగితే నాకు మండుతుంది. ఎవరు ఎవరంటే మీకు అర్థం కానప్పుడు నేను చెప్పింది వినండి. మీకు అర్థం కాదు కదా, ఎవరన్నా సెలబ్రిటీలా వాళ్ళ వీళ్ళంటే వాళ్ళ గురించి కథలు నేను చెప్పటంలా ఇప్పుడు. కాబట్టి ఎవరు ఫలానా ఆవిడేమో ఫలానా ఆవిడేమో అంటే ఇంక అనుకుంటే అనుకోండి, దానికి నేను సమాధానం కూడా చెప్పను, సరేనా? కాబట్టి ఏంటంటే దేనికైనా ఒక లిమిట్ ఉండాలి. అదేమో ఇదేమో ఇదేమో. ఒక పక్క నాకు తెలిసిన మనిషి అంటున్నా, మీకు తెలియదు, ప్రైవేట్ మనిషి, ఇంకా అంతకంటే నేనేం చెప్పలేను. అయితేనండి ఆవిడ మరి టెన్షన్గా ప్రతి 2 ఏళ్ళకోసారి కాన్పులు కాన్పులు, డెలివరీలు డెలివరీలు, పిల్లలు పుడుతూనే ఉన్నారు. పిచ్చిదని ఒక ముద్ర వేసేశారు. పాపం చక్కగా ఉండేది, శుభ్రంగా ఉండేది. కానీ చిన్నప్పుడు 40 ఏళ్లకే ఒక ముసలావిడలాగా, అంటే ఆ రోజుల్లో 40 ఏళ్లకే ముసలాళ్ళు అని ఊహించుకునేవాళ్ళు, అందరూ కూడాను ముసలాళ్ళనే అనుకునేవాళ్ళు అనమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాగూ రకరకాలుగా మన సమాజంలో కావచ్చు, మన కుటుంబాల్లో కావచ్చు, ఎన్ని రకరకాల అట్రాసిటీస్, అరాచకాలు అన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. ఎందుకు అంటే కేవలం ఆడది, దాని దగ్గర డబ్బులు లేవు, ఆర్థికంగాను వెనకబాటు జరిగింది కాబట్టి ఏంటంటే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ కాబట్టి ఏంటంటే ఈ ఆడది ఇంకా ఎందుకు పనికిరాదు అంటే మగాడి పక్కలోకి వెళ్ళటానికి తప్ప, మగాడికి వండి పెట్టడానికి తప్ప ఈ ఆడది ఎందుకు పనికిరాదనమాట.
అట్లా మగవాడు అట్లా ఆట వస్తువు, ఒక ఆట బొమ్మగా, ఒక వాడికి ఒక సెక్స్ టూల్గా ఆడదాన్ని ఉపయోగించుకున్నాడు తప్ప ఏ రకమైన దాని పట్ల ఒక ఆదరాభిమానాలు కావచ్చు, లేకపోతే ఒక గౌరవము, ఒక ప్రేమ, ఒక మర్యాద, ఒక మంచి ఒక మాట పాడు ఏమీ లేదు. వాడికి వాడి కోరిక ఎక్కితే ఆడది కావాలంటే, కోరిక వచ్చిందంటే ఆడది కావాలన్నమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి మన దేశంలో ఇట్లాంటి వాళ్ళని ఎవరు పట్టించుకోరు. ఏ పిచ్చి ఆసుపత్రులు రావు, వచ్చినా కానీ అవి ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేసేస్తూ ఉంటారు. గవర్నమెంట్ వాళ్ళు కట్టరు. గవర్నమెంట్ వాళ్ళు కట్టాలి అనుకుంటే ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేసేస్తారు. అవి ఇవన్నీ జరిగిపోతూ ఉంటాయండి. ఇవన్నీ మనం చూసి చూడనట్టుగా ఓహో కామోసు, ఓహో అలాగా, అలాగేమో, ఓహో అయ్యుండొచ్చు అయ్యుండొచ్చు, మనకెందుకులే, మనం బాగానే ఉన్నాం కదా, మనం శుభ్రంగా ఉన్నాం, అదిగో మన దేవుడు బాగున్నాడు, మన దేవుడి దగ్గర యాపిల్స్ చక్కగా ఉన్నాయి, ఇదిగో మనం బాగున్నాము, మన కుర్చీ బాగుంది, మన వెనకాల మనకు అన్నీ బాగున్నాయి, మన అన్నీ బాగున్నాయి అనుకుంటే అనుకోవచ్చు. కానీ ఏంటంటే ఇది కాదండి జీవితం. మనకి ఏం జరుగుతున్నదో అది కాదు, మన చుట్టుపక్కల జీవితాలు, మనుషుల జీవితాలు ఎలా జరుగుతున్నాయి, వాళ్ళకి మనం ఏమన్నా చేయగలుగుతామా, వాళ్ళ బాధలు వాళ్ళ బాధల నుంచి గట్టెక్కించటానికి మనం ఏమన్నా మనం ఏదన్నా ఒక చిన్న ఒక సహాయం చేస్తామా అనేది చేయాలి. కానీ మనం మామూలు మనుషులు మనం చేయలేము. అది ఎవరి వల్ల జరుగుతుందంటే గవర్నమెంట్ని ఎన్నుకునేది మనం వీటి కోసమే. కానీ ఏంటంటే వాడు ఎన్నుకోబడ్డవాడు ఏంటంటే నేను చాలా గొప్పవాడిని, పైనుంచి దిగి వచ్చాను, నేను వాటిని ఇంద్రుణ్ణి చంద్రుణ్ణి అని వాడు జుల్ము చేయటం చూస్తూ ఉంటాం మనం. ఎందుకంటే ఇవన్నీ జరిగిపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే కానీ అంటే ఏంటంటే మనం కట్టే డబ్బులు మరి వాడికి గవర్నమెంట్కి మన డబ్బులే కావాలి. వాడి షోకులకి, వాడి సరదాలకి, వాడి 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 ఫారిన్ ట్రిప్పులకి, వాడి ఇళ్ళు, వాడి వాకిళ్ళు, వాళ్ళు మాట మాట మీద వాస్తు బాగాలేదు, ఇవి బాగాలేదు, ఇవి బాగాలేదని మొత్తం సర్వనాశనం చేసి డబ్బులు ప్రజాధనాన్ని లూటీ చేయటం ఇవే కావాలి. కానీ ఏంటంటే సరే ప్రజాధనం నువ్వు లూటీ చేయి బాగానే ఉంది, కానీ అంటే ప్రజల పట్ల ఏం చేస్తున్నావు? కనీసం పిచ్చి ఆసుపత్రిలో ఒక మెంటల్ హెల్త్ కావాలంటే ఇంకా మనం పిచ్చివాళ్ళమే అవక్కర్లా. ఇప్పుడు నేనున్నాను, నాకు కూడా అప్పుడప్పుడు ఒక కౌన్సిలింగ్ అవసరం వస్తుంది. ఎందుకు అంటే ఏదో ఒక మంచి కొన్ని నా మనసులో ఉన్న బాధలు ఏదన్నా చెప్పుకోవటానికి ఒక కౌన్సిలర్, ఒక కౌన్సిలింగ్, ఒక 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 ప్లేస్ కావాలి నాకు కూడా. కానీ ఏంటంటే మనకు అట్లాంటివి లేవు. మనకి మెంటల్ హెల్త్ అనేది అసలు మనకి ఒక కాన్సెప్టే లేదు. మనకి డెంటల్ హెల్త్ అనేది కాన్సెప్ట్ లేదు. ఏదో పన్ను ఊడిపోతే అప్పుడు వెళ్తాం, అంతేగాని ప్రతిసారి కూడాను మనం ఏవో అప్పుడప్పుడు మనం వెళ్ళి చెక్ చేసుకోవాలి, చెక్ చేయించుకోవాలి, డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళాలి, లేకపోతే ఇదిగో సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. అట్లాగే మనకేమీ లేవు. రోగం వచ్చి మొత్తం మొత్తం కొలాప్స్ అయిపోతే అప్పుడు పరిగెత్తుతాం తప్ప కొలాప్స్ అవటానికి ముందు మనం ఏం చేయాలి అనేది మనం ఎవ్వరం కూడా ఊహించుకోము, ఆలోచించుకోము అనమాట. సో ఇదండి. కానీ ఏంటంటే ఎకనామికల్గా మొత్తం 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 బ్యాక్వర్డ్గా ఉన్న మన ఆడవాళ్ళ పట్ల మన సమాజం, మన కుటుంబ సభ్యులు, మన గవర్నమెంట్లు ఇవన్నీ కూడాను చాలా ప్యాథటిక్గా, చాలా ప్యాథటిక్గా, చాలా దారుణంగా వ్యవహరిస్తూ ఉంటాయన్నమాట. అదేమంటే ఇది పిచ్చిది, ఇప్పుడు ఎక్కువ మాట్లాడితే నాలాంటి వాళ్ళు దాని పిచ్చిది మెంటల్ ఎక్కింది అంటారు అనమాట. కాబట్టి పిచ్చిది అంటారు. కానీ పిచ్చిదని వదిలేస్తారంటే వదిలేరు. ఆ పిచ్చిది కనుక వయసులో ఉంటే అది సంవత్సరం సంవత్సరం 2 ఏళ్ళకి ఒకసారి పిల్లల్ని కంటూనే ఉంటుంది. అది భార్య అయినా లేకపోతే అది బస్ స్టాండ్లో అడుక్కునేదైనా. ఇదండి మన దేశంలో ఆడవాళ్ళ పరిస్థితి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.